నమస్తే, welcome to T media. విహారయాత్రలకు water falls చాలా బాగుంటుంది కదా. ఎంత బాగుంటుందో అంత రిస్క్ కూడా ఉంటుంది. వర్షాకాలంలో వాటర్ ఫాల్స్తో స్నానాలు చేసేటప్పుడు ఎంజాయ్మెంట్తో పాటు కాస్త అప్రమత్తత కూడా అవసరం. వర్షాకాలంలో కొండలపై వర్షాలు ఏమాత్రం కురిసినా వెంటనే ఆలస్యం చేయకుండా వరద ఉధృతి పెరిగిపోతుంది. ఈ క్రమంలో ఒక్కసారిగా వరద పెరగడంతో మనం ఆ వరదల్లో ఇరుక్కుపోయి కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది. వాటర్ ఫాల్స్ వద్ద ఉన్నప్పుడు వర్షం పడుతూ ఉంటే అక్కడ ఎక్కువసేపు ఉండకుండా చేసిన ఎంజాయ్మెంట్తో తృప్తి చెంది వెంటనే సురక్షితమైన ప్రాంతానికి తరలిపోవడం ఎంతో శ్రేయస్కరం.